ఆ నియోజకవర్గంలో ఇద్దరు రాజకీయ ఉద్దండులు తలపడుతూ ఉండటంతో అందరి కళ్ళు ఆ స్థానంపైనే పడ్డాయి. ఒకరేమో అంచెలంచెలుగా ఎదిగి బ్రాండ్ సృష్టించుకున్న నేత, మరొకరు తెలుగుదేశంలో పార్టీలో సీనియర్ నాయకుడు. ఇంతకీ ఎవరు వారిద్దరు? ఇవాటి హాట్ సీట్లో చూద్దాం.
చీపురుపల్లిలో టీడీపీకి పునర్వైభవం వస్తుందా? మంత్రి బొత్సకు కళా వెంకట్రావు చెక్ పెడతారా? మృణాలిని కుటుంబం టీడీపీ అభ్యర్థికి సహకరిస్తుందా? స్థానికుడికి జై కొడతారా? వలస నేతకు పట్టం కడతారా? విజయనగరం జిల్లా రాజకీయాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. జిల్లా పాలిటిక్స్ ను ప్రస్తావిస్తే మంత్రి బొత్స సత్యనారాయణ గురించి చెప్పకుండా ఉండలేం. పీసీసీ చీఫ్గా, మంత్రిగా, ఎంపీగా తనకంటూ ప్రత్యేక బ్రాండ్ సృష్టించుకున్నారు బొత్స సత్యనారాయణ. పెన్మత్స సాంబశివరాజు శిష్యుడిగా రాజకీయాల్లోకొచ్చిన ఆయన అనతి కాలంలో జిల్లాపై పట్టు సాధించారు. జిల్లా రాజకీయాలు తన చుట్టూ తిరిగేలా చేసుకున్నారు. చీపురుపల్లి నుంచి 3 పర్యాయాలు గెలుపొందిన మంత్రి బొత్సను మాజీ మంత్రి కళా వెంకట్రావు ఢీకొట్టబోతున్నారు. ఎచ్చెర్ల నుంచి చీపురుపల్లికొచ్చిన కళా బొత్సను ఇంటికి పంపుతారా అన్నది ఆసక్తికరంగా మారింది. విజయనగరం జిల్లాలోని చీపురుపల్లి నియోజకవర్గానికి రాజకీయంగా ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇక్కడ మొదట్నుంచి టీడీపీ, వైసీపీలు నువ్వా నేనా అన్నట్లుంటాయి. పోటీలో ఎవరున్నా ఏ పార్టీ ఓటు బ్యాంకు ఆ పార్టీకి పదిలంగా ఉంటుంది. ఇక్కడ అధికార వైసీపీ నుంచి సీనియర్ పొలిటీషియన్ మంత్రి బొత్స సత్యనారాయణ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. నాలుగోసారి బరిలోకి దిగారు. నియోజకవర్గంలో బలమైన నేతగా బొత్సకు పేరుంది. 2004లో తొలిసారి చీపురుపల్లి అసెంబ్లీ నుంచి పోటీ చేసిన ఆయన టీడీపీ కంచుకోటను బద్దలు కొట్టారు. ఆ తర్వాత సొంత ఇమేజ్తో తనకు పెట్టని కోటగా మార్చుకున్నారు. 2004లో తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన తనకంటూ బలమైన సొంత ఓటు బ్యాంకును క్రియేట్ చేసుకోగలిగారు. తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రి సీనియర్ నేత కిమిడి కళా వెంకట్రావును బరిలోకి దింపింది. ఆయన ఎచ్చెర్ల అసెంబ్లీ ఆశించినప్పటికీ పొత్తులో భాగంగా బీజేపీ ఖాతాలోకి వెళ్లిపోయింది. దీంతో కళా వెంకట్రావు చీపురుపల్లికి షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. కళకు రాజకీయంగా చీపురుపల్లితో సంబంధాలున్నాయి. కళా వెంకట్రావు మాజీ మంత్రి కిమిడి మృణాలిని కుటుంబ సభ్యులే. ఆమెకు వరుసగా బావవుతారు. కిమిడి మృణాలిని శ్రీకాకుళం జడ్పీ చైర్మన్గా, చీపురుపల్లి ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా పనిచేశారు. సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉన్నప్పటికీ నియోజకవర్గానికి మాత్రం కొత్తని చెప్పాలి. 2014లో అనూహ్యంగా తెరపైకొచ్చి చీపురుపల్లి నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు మృణాలిని. ఆ తర్వాత చంద్రబాబు కేబినెట్లో మంత్రిగానూ పనిచేశారు. 2019లో ఆమె వారసుడు కిమిడి నాగార్జున రాజకీయ అరంగేట్రం చేసి ఇక్కడి నుంచి పోటీ చేసి బొత్స చేతిలో ఓటమి పాలయ్యారు. అప్పట్నుంచి ఈ నియోజకవర్గానికి టీడీపీ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు. అయితే మంత్రి బొత్స సత్యనారాయణకు కిమిడి నాగార్జునకు వ్యక్తిగత వైరం లేకపోయినా రాజకీయ పరంగా మాత్రం పదునైన విమర్శలు చేసుకున్నారు. చీపురుపల్లి టికెట్ తనకే వస్తుందని నాగార్జున భావించారు. అయితే నాగార్జున బలం సరిపోదని భావించిన టీడీపీ అధిష్టానం బొత్సకు ధీటైన నాయకుడిగా కళా వెంకట్రావును బరిలోకి దింపింది. చీపురుపల్లి అభ్యర్థి కోసం ఐవీఆర్ఎస్ ద్వారా అభిప్రాయాన్ని సేకరించింది టీడీపీ. అకస్మాత్తుగా గంటా శ్రీనివాసరావు పేరు తెర మీదకొచ్చింది. గంటా అయితేనే బొత్సకు బ్రేక్ వేయగలరని అధిష్టానం నిర్ణయానికొచ్చింది. ఆ తర్వాత 3 సార్లు చంద్రబాబును కలిశారు గంటా.
ప్రతి సందర్భంలోనూ చీపురుపల్లిలో పోటీ చేయాలని చంద్రబాబు సంకేతాలిచ్చారు. దీంతో ఇరకాటంలో పడ్డ గంటా ఎటూ తేల్చుకోలేకపోయారు. భీమిలి కావాల్సిందేనని అడగడంతో అధిష్టానం మాత్రం కొన్ని రోజులు తేల్చలేకపోయింది. బొత్సకు పోటీగా చీపురుపల్లిలో మొదట మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావును బరిలోకి దించాలని టీడీపీ హైకమాండ్ భావించింది. అయితే గంటా శ్రీనివాసరావు మాత్రం భీమిలి సీటు కోసం పట్టుబట్టారు. భీమిలి సీటును గంటా కేటాయించిన టీడీపీ పొత్తుల్లో ఎచ్చెర్ల సీటు కోల్పోయిన కళా వెంకట్రావును చీపురుపల్లికి పంపింది. మరోవైపు MP Bellana Chandrasekhar, ZP chairman, YCP జిల్లా అధ్యక్షుడు చిన్న శ్రీను కూడా ఈ నియోజకవర్గానికి చెందిన నేతలు. చీపురుపల్లి వైసీపీ సమన్వయకర్తగా జడ్పీ చైర్మన్ చిన్న శ్రీను ఉన్నారు. ఆయన చీపురుపల్లిలో వైసీపీ కార్యక్రమాలు చక్కబెడుతూ ఉంటారు. కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ పార్టీని బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషించారు. బొత్స సత్యనారాయణకు ధీటుగా జిల్లాలో ఎదుగుతున్నారు. నియోజకవర్గంలో ఏ కార్యకలాపాలైనా ఆయన కనుసన్నల్లో జరగాల్సిందే. నియోజకవర్గంపై బాగా గ్రిప్ సంపాదించారు చిన్న శ్రీను. ఎంపీ బెల్లాన కూడా స్థానికుడు కావడం వైసీపీకి కలిసొచ్చే మరో అంశం. మంత్రి Botsa Satyanarayana, MP Bellana, ZP chairman Chinna Srinu నియోజకవర్గ కేడర్ను ఏకతాటిపైకి నడిపిస్తూ వైసీపీకి ఇక్కడ కంచుకోటగా మార్చారు. 2 లక్షల మంది ఓటర్లుండే ఈ నియోజకవర్గంలో మెజార్టీ ఓటర్లు కాపులే. ఇక్కడి అభ్యర్థుల గెలుపోటముల్ని ఈ సామాజిక వర్గ ఓటర్లే నిర్దేశిస్తారు. అయితే ఇక్కడి నుంచి పోటీ చేసే అభ్యర్థులిరువురు కాపు సామాజిక వర్గానికి చెందిన వారే కావడంతో కులాల ప్రస్తావన అంతగా రాలేదని చెప్పాలి. 80వ దశకంలో కాంగ్రెస్ పార్టీ స్టూడెంట్ యూనియన్ ద్వారా రాజకీయాల్లోకి వచ్చారు బొత్స. 1992, 1995 వరకు విజయనగరం జిల్లా సహకార కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా పనిచేశారు. ఆ తర్వాత అంచెలంచెలుగా రాజకీయాల్లో తిరుగులేని నేతగా ఎదిగారు. 1999లో తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేశారు. బొబ్బిలి పార్లమెంటు నుంచి కాంగ్రెస్ తరపున పోటీ చేసి టీడీపీ అభ్యర్థి పైడితల్లి నాయుడును ఓడించారు. అక్కడి నుంచి బొత్స మార్కు రాజకీయం చూపించారు. 2004లో బొత్స సత్యనారాయణ చీపురుపల్లి నుంచి కాంగ్రెస్ తరపున పోటీ చేసి గద్దే బాబురావుపై 10,000 ఓట్ల తేడాతో గెలుపొందారు. 2009లో గద్దే బాపురావుపై 5,000 స్వల్ప మెజార్టీతో బొత్స గట్టెక్కారు. అయితే 2009లో విజయం సాధించిన తర్వాత చీపురుపల్లిపై ప్రత్యేక దృష్టి సారించారు. నియోజకవర్గాన్ని పూర్తిగా తన గ్రిప్లోకి తెచ్చుకున్నారు. 1952లో చీపురుపల్లి నియోజకవర్గం ఏర్పాటైంది. తొలి ఎన్నికల్లో తడ్డిచ్చిన అచ్చెన్నాయుడు, 1955లో పీఎస్బీ తరపున మొదండి సత్యనారాయణరాజు, 1962లో స్వతంత్ర పార్టీ నుంచి కోట్ల సన్యాసి అప్పలనాయుడు విజయం సాధించారు. 1967లో స్వతంత్ర అభ్యర్థి టిఆర్ రావు, 1972లో కాంగ్రెస్ నుంచి పైడపు నాయుడు రౌతు గెలుపొందారు. 1978లో చిగిరిపల్లి శ్యామలరావు విజయం సాధించారు. 1983లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతో లెక్కలన్నీ మారిపోయాయి. 1999 వరకు తెలుగుదేశం పార్టీ వెనుతిరిగి చూసుకోలేదు. వరుసగా 5 పర్యాయాలు టీడీపీ అభ్యర్థులు గెలుపొందారు. పటిష్టమైన ఓటు బ్యాంకు కలిగిన పార్టీగా చెప్పుకోవచ్చు. 1983లో త్రిపురాన వెంకటరత్నం, 1985లో కెంబూరి రామమోహన్ రావు, 1989లో టంకల సరస్వతమ్మ టీడీపీ జెండా ఎగరేశారు. 1994, 1999లో ఇక్కడి నుంచి కులబలం లేని కమ్మ సామాజిక వర్గానికి చెందిన గద్దే బాబురావు గెలిచారు.
2004, 2009లో బొత్స గెలిస్తే 2014లో టీడీపీ అభ్యర్థి కిమిడి మృణాలిని గెలుపొందారు. 2019కి ముందు వైసీపీలో చేరిన బొత్స చీపురుపల్లి నుంచి పోటీ చేసి మూడోసారి గెలుపొందారు. వైఎస్ రాజశేఖర రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వాల్లో కీలక శాఖలకు మంత్రిగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు పీసీసీ చీఫ్గా పనిచేశారు. రాజశేఖర రెడ్డి మరణం తర్వాత ఒకానొక దశలో ముఖ్యమంత్రి రేసులోకి దూసుకొచ్చారు. అనూహ్యంగా ఆ పదవిని కిరణ్ కుమార్ రెడ్డి దక్కించుకున్నారు. బొత్స పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న సమయంలోనే చీపురుపల్లిలో పట్టు కోల్పోకుండా ఓవైపు చిన్న శ్రీను, మరోవైపు బొత్స సతీమణి ఝాన్సీ ఎంపీగా విస్తృతంగా సేవలందించారు. ఈ సేవలే వ్యక్తిగత ఓటు బ్యాంకు కారణమయ్యాయి. 2014 నాటికి రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ తుడిచిపెట్టుకుపోతే చీపురుపల్లిలో పోటీ చేసిన బొత్సకు 42,000కు పైగా ఓట్లు సాధించారు. ఆ ఓట్లన్నీ కేవలం బొత్స చరిష్మాతో పడినవే. ఇలా బొత్స ఇప్పటికీ చీపురుపల్లిలో తిరుగులేని నేతగానే ఎదిగారు. 2014 ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి బొత్స, వైసీపీ తరపున బెల్లాన చంద్రశేఖర్, టీడీపీ నుంచి కిమిడి మృణాలిని పోటీ చేశారు. ట్రయాంగిల్ ఫైట్లో కిమిడి మృణాలిని గెలుపొందారు. 2019లో వైసీపీ నుంచి పోటీ చేసి కిమిడి నాగార్జునపై విజయం సాధించారు. వైసీపీ నుంచి బెల్లాన చంద్రశేఖర్ విజయనగరం ఎంపీగా పోటీ చేయడంతో బొత్స ఓటు బ్యాంకు చీలకుండా పడ్డాయి. ప్రస్తుతం జడ్పీ చైర్మన్ చిన్న శ్రీను, ఎంపీ బెల్లాన మధ్య ఆధిపత్య పోరు ఓ రేంజ్లో ఉంది. వీరి మధ్య కోల్డ్వార్తో కొందరు కార్యకర్తలకు, అధికారులకు తలనొప్పులు తెచ్చిపెడుతున్నాయి. వీరి మధ్య అంతర్గత పోరు సాగినా బొత్స కోసం ఎన్నికల్లో కష్టపడి పనిచేయడం కలిసొచ్చే అంశం. మరోవైపు టీడీపీ తరపున పోటీ చేస్తున్న కిమిడి కళా వెంకట్రావు 1983లో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు. 1983లో టీడీపీలో చేరి ఉణుకూరు అసెంబ్లీ నుంచి పోటీ చేసి విజయం సాధించారు. 1985, 1989లో అదే స్థానం నుంచి గెలిచి హ్యాట్రిక్ కొట్టారు. 1994లో ఓటమి పాలైన కళా వెంకట్రావు 2004లో గెలిచి రికార్డు సృష్టించారు. 2009 నియోజకవర్గాల పునర్విభజనతో ఉణుకూరు అసెంబ్లీ రద్దయింది. దాని స్థానంలో రాజాం అసెంబ్లీ ఏర్పాటైంది. అది ఎస్సీ రిజర్వ్డ్ కావడంతో ఎచ్చెర్లకు మారిపోయారు. 2009లో పీఆర్పీ తరపున పోటీ చేసి ఓటమి పాలయ్యారు. 2014 ఎన్నికలకు ముందు తిరిగి టీడీపీలో చేరిన కళా వెంకట్రావు ఎచ్చెర్ల నుంచి పోటీ చేసి గెలుపొందారు. ఇప్పటి వరకు 9 సార్లు అసెంబ్లీకి పోటీ చేసిన ఆయన 6 సార్లు తెలుగుదేశం పార్టీ తరపున గెలుపొందారు. వాణిజ్య పన్నులు, మున్సిపల్ వ్యవహారాలు, హోంశాఖ మంత్రిగా పనిచేశారు. 1998, 2004 వరకు రాజ్యసభ సభ్యుడిగా, టీటీడీ చైర్మన్ గాను సేవలందించారు. చీపురుపల్లి నియోజకవర్గంలో పలు దీర్ఘకాలిక సమస్యలున్నాయి. ముఖ్యంగా తోటపల్లి కుడి కాలువకు అనుసంధానం కావలసిన పిల్ల కాలువలు, పూడిక తీతలు, మరమ్మత్తు పనులు చేయడం లేదు. ఇటీవల బొత్స సత్యనారాయణ ఒత్తిడితో నిధులు విడుదలైనా ఇంకా పనులు మాత్రం ప్రారంభం కాలేదు. దీంతో రైతులు నీరందక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చీపురుపల్లి పంచాయతీని మున్సిపాలిటీ చేసే అంశం సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉంది. దీనిపై కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఇక్కడ స్వయం ప్రతిపత్తి ఉన్న ఆర్ఈసీఎస్ విద్యుత్ సంస్థ సమస్య కూడా జటిలంగా మారింది. ఆర్ఈసీఎస్ ను ఏపీ ఈపీడీసీఎల్లో విలీన ప్రతిపాదన తెరపైకి తీసుకొచ్చింది. ఈ ప్రతిపాదనను ప్రతిపక్ష పార్టీలతో పాటు స్థానికులు కూడా వ్యతిరేకిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో విలీనం చేయడానికి వీల్లేదని డిమాండ్ చేస్తున్నారు. ఆర్ఈసీఎస్ ను ఏపీ ఈపీడీసీఎల్లో విలీనంపై అటు ఉద్యోగులు, ఇటు వినియోగదారులు అసంతృప్తితో రగిలిపోతున్నారు. దీర్ఘకాలిక సమస్యలు ఒకవైపు, ప్రభుత్వ విధానాలు, ప్రతిపక్ష వ్యూహాలు నడుమ ఈసారి ఎన్నికలు హాట్గా మారాయి.